Welcome back to our channel. నేను మీ లావణ్య. ఈరోజు మన వీడియో చికెన్ డ్రై పీస్ biryani. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని అందులో కర్రీకి కావాల్సినంత ఆయిల్ వేసుకొని వేడెక్కిన తర్వాత కొన్ని ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలతో పాటు కొద్దిగా ఉప్పు వేసి ఉడికించుకుంటే ఉల్లిపాయ ముక్కలు తొందరగా ఉడికిపోతాయి. అవి ఉడికిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. అది వేగిన తర్వాత మనం నీట్గా వాష్ చేసి పెట్టుకున్న చికెన్ ముక్కలు కూడా వేసి అందులో వచ్చే వాటర్ అన్నీ ఇంకిపోయే వరకు ఉడికించుకోవాలి. అలా ఉడికిన తర్వాత మనకు కావలసినంత కారం, ఉప్పు, ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా, biryani మసాలా కూడా వేసుకొని మంచిగా ఉడికించుకోవాలి. అది ఉడికిన తర్వాత కొద్దిగా కరివేపాకు, కసూరి మేతి కూడా వేసుకొని ఉడికించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు రైస్ కోసం స్టవ్ పైన గిన్నె పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని హోల్ గరం మసాలా, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, టమాటా ముక్కలు, ఉప్పు, కారం వేసుకొని కలుపుకోవాలి. అవి వేగిన తర్వాత కొత్తిమీర, పుదీనా, ధనియాల పొడి, కొద్దిగా కసూరి మేతి కూడా వేసుకొని ఎసరికి సరిపడా వాటర్ వేసుకోవాలి. వాటర్ మరిగిన తర్వాత అర్ధగంట సేపు నానబెట్టుకున్న బాస్మతి రైస్ కూడా వేసుకొని ఉడికించుకోవాలి. ఇది పూర్తిగా ఉడికించేసుకోవాలి అన్నంలాగా. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. అన్నం పూర్తిగా ఉడికిన తర్వాత ఇందాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న కర్రీ ఉంది కదా, అది కూడా అన్నం పైన వేసి ఒక 2 నిమిషాలు ఉమ్మనివ్వాలి. అది ఉమ్మిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకోవాలి. Thank you.